నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number eight one eight five zero double six seven two five. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. తులారాశి జాతకులు, మీ యొక్క ఇంట్లోకి సడన్ గా ఒక స్త్రీ ఈ రోజున ఎంట్రీ ఇస్తుంది. ఆ యొక్క స్త్రీ వల్ల ఈ రోజు మీకు జరగబోయేది ఇదే. వీరి ఇంట్లోకి రాబోతున్న ఆ స్త్రీ ఎవరు, ఏం జరగబోతుంది తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక్క చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. వీరు చాలా మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. చాలా వరకు కూడా అంచనాలకు తగ్గట్లుగా వీరి యొక్క పరిస్థితులు వీరిని ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. అయినా ముందుకు వెళ్తారు. ఎదుటి వారిని మోసగించడం వీరికి చేత కాదు. పది మంది బాగుండాలి అని కోరుకునే మనస్తత్వం ఎక్కువ ఉంటుంది. కొన్నిసార్లు వీరికి జీవితం భారంగా అనిపిస్తుంది. కొన్నిసార్లు మోయలేని కష్టాల ద్వారా భగవంతునికి మొరపెట్టుకుంటారు. ఈ రాశికి సంబంధించి ఈ రోజున గోచర రీత్యా ఒక వార్తను వినబోతున్నారు. ఆ స్త్రీ మీ కుటుంబ సభ్యురాలు కావచ్చు, లేదా ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, స్నేహితురాల్లో కావచ్చు, మీ బంధుమిత్రుల్లో కావచ్చు. ఇక ఆ స్త్రీ ద్వారా మీరు ఒక సంతోషకర వార్తను పొందబోతున్నారు. ఒక ఆకస్మిక శుభవార్తకు సంబంధించి లేదా కుటుంబ సభ్యులకు సంబంధించిన వార్త కానీ మీ వద్ద తెలియచేయడం కోసం ఆ స్త్రీ మీ ఇంటికి రాబోతుంది. ఆ స్త్రీ యొక్క ఆనందం మీకు ఇంతింత కాదు. ఆ స్త్రీ వల్ల కలిగే ఆనందం మీకు ఇంతింత కాదు. ముఖ్యంగా చూస్తే గనక వ్యాపార జీవితంలోనూ ఉద్యోగ విషయంలోనూ ముందంజ వేయడానికి సమయాన్ని వాయిదా వేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కొన్ని రకాల మిశ్రమ ఫలితాలు మీకు ఇబ్బంది కలిగించవచ్చు, ఆర్థిక నష్టాన్ని కలిగించవచ్చు, ధనం ఖర్చు అయ్యే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇక ధనాన్ని ఖర్చు చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఇక పెట్టుబడులు పెట్టే విషయంలో మీకు అనుకూల వాతావరణం నడుస్తుంది. అలాగే ఉద్యోగరీత్యా స్థాన మార్పులు కలిగే అవకాశం ఉంది. ఇక అధికారుల యొక్క ప్రశంసలు దక్కబోతున్నాయి. పనిలో ఒత్తిడి పెరగబోతుంది. సహోద్యోగుల సహకారం ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న వారికి అంచనాలకు మించిన లాభాలు ఉండబోతున్నాయి. భాగస్వామ్య వ్యాపారం చేసేవారు భాగస్వామ్యులతో చిన్నపాటి మనస్పర్ధలు కలగవచ్చు. కుల వృత్తులు చేసేవారు, చిల్లర వ్యాపారాలు చేసేవారికి, టెక్నికల్ రంగాల వారికి ఈ రోజు కలిసొస్తుంది. శుభదాయకం. ప్రతి ఒక్క విషయాన్ని శివయ్యకు మొరపెట్టుకోండి. ప్రతి విధమైన ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మార్చుకోండి.